వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి పదివేల రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
అమెరికాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన మేఘన, భావన మృతదేహాలు శనివారం తెల్లవారుజామున వాళ్ళ స్వగ్రామాలకు చేరుకున్నాయి. మహబూబాబాద్ జిల్లా గార్ల మండలానికి చెందిన ఈ ఇద్దరు విద్యార్థినులు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన కాలిఫోర్నియాలో జరిగిన కారు ప్రమాదంలో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. వీరి మరణ వార్త విని కుంగిపోయిన కుటుంబ సభ్యులకు ఆ మృతదేహాలు దాదాపు రెండు వారాల నిరీక్షణ తర్వాత ఇంటికి చేరుకోవడంతో గ్రామాల్లో విషాదకర వాతావరణం నెలకొంది. పుల్లఖండం గ్రామానికి చెందిన మేఘన, మొలకనూరుకు చెందిన కడియాల భావన చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితులు. ఉన్నత విద్య కోసం ఎన్నో కలలతో అమెరికా వెళ్లారు. అక్కడ చదువు పూర్తి చేసుకుని గొప్ప స్థాయిలో ఇంటికి తిరిగి వస్తారని వారి తల్లిదండ్రులు వేయి కళ్ళతో ఎదురుచూశారు. కానీ విధి మరోలా తలిచింది. విదేశీ గడ్డపై జరిగిన ప్రమాదం వారి నిండు నూరేళ్ల జీవితాలను చిదిమేసింది. తమ బిడ్డలు శవపేటికల్లో తిరిగి రావటం చూసి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపించారు. చిన్నప్పటి నుంచే విడదీయలేని బంధం కలిగిన మేఘనా భావనలకు వారి కుటుంబ సభ్యులు ఒకే చోట వీడ్కోలు పలకాలని నిర్ణయించుకున్నారు. గార్ల మండలం మొల్కనూరు గ్రామంలోనే ఇద్దరికీ అంత్యక్రియలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ అంత్యక్రియలకు రాజకీయ ప్రముఖులు, స్థానిక ప్రజలు భారీగా వచ్చారు. మంచి భవిష్యత్తు ఉన్న ఇద్దరు యువతులు ఇలా అకాల మరణం చెందడం చాలా బాధాకరమని గ్రామస్తులు కూడా ఆవేదన వ్యక్తం చేశారు. వీళ్ళిద్దరూ రెండేళ్ల క్రితం ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లారు. కోర్సులు పూర్తయ్యాయి. ఉద్యోగాల కోసం ప్రస్తుతం అక్కడే నివాసం ఉంటున్నారు. ఈ క్రమంలో క్రిస్మస్ ట్రిప్ కోసం వెళ్ళి కాలిఫోర్నియాలోని అలబామా హిల్స్ సమీపంలో కారు లోతైన లోయలో పట్టడంతో ఇద్దరు అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. ఎప్పుడూ స్నేహంగా ఉండే వాళ్ళిద్దరూ కూడా ఈ విధంగా వాళ్ళు స్నేహం కొనసాగిస్తూనే ఒకే దగ్గర ఉంటూ, ఒకే దగ్గర చదువుకుంటూ, ఒకే దగ్గర ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసుకుంటూ ఎప్పుడూ కలివిడిగా సంతోషంగా ఉన్నటువంటి ఆ స్నేహం వాళ్ళు ఈ లోకాన్ని విడిచి వెళ్ళేటప్పుడు కూడా అదే స్నేహంతో ఉండి ప్రాణాలు విడిచారు. చాలా బాధ కలిగించే విషయం. వాళ్ళు గ్రామంలో ఉన్నప్పుడు ఆ గ్రామాన్ని వదిలి దేశం దాటి అమెరికాలో కూడా వాళ్ళు తనువు చాలించే సమయంలో కూడా ఒకేసారి ఈ విధంగా జరగటం అనేది నిజంగా వాళ్ళ తోటి స్నేహితులు ఎవరైతే గ్రామంలో ఉన్నారో వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు, బంధువులు, వాళ్ళకి పాఠాలు చెప్పిన వాళ్ళు, తర్వాత ఆ ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, వాళ్ళ గురించి పూర్తిగా తెలిసినటువంటి వాళ్ళు, వాళ్ళతో అనుబంధం ఉన్నవాళ్ళు, వాళ్ళందరూ కూడా ఇంకా దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. వాళ్ళు కంటతడి పెట్టుకుంటున్నారు. వాళ్ళ అంత్యక్రియలు జరిగేటప్పుడు నిజంగా చాలా అంటే చాలా గ్రామం మొత్తం కన్నీళ్ళు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక్కసారి దృశ్యాలు చూస్తే మీకు అర్థమవుతుంది.